సిద్దిపేట జిల్లా కేంద్రంలో ఎంపీ ప్రియాంక గాంధీ జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. కేక్ కట్ చేసి మిఠాయిలు తినిపించుకొని సంబరాలు చేసుకున్నారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ నాయకులు దరిపల్లి చంద్రం, రఘువర్ధన్ రెడ్డి, నరసింహారెడ్డిలు మాట్లాడారు. దేశ ప్రజలు మాజీ ప్రధాని ఇందిరాగాంధీని తన మనమరాలు ప్రియాంక గాంధీలో చూసుకుంటున్నారన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వమే పేదల ప్రభుత్వమని, సబ్బండ వర్గాల అభివృద్ధి సాధ్యమవుతోందని తెలిపారు. రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీ నేతృత్వంలో రాబోయే రోజుల్లో కేంద్రంలో కాంగ్రెస్ అధికారం చేపడుతుందన్నారు. సిద్దిపేట నియోజకవర్గంలో బలమైన కాంగ్రెస్ నాయకత్వం అవసరముందని, ఆ దిశగా పార్టీ పెద్దలు ఆలోచించాలని తెలిపారు. కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు భిక్షపతి, నరేష్, సురేందర్ రెడ్డి పాల్గొన్నారు.
జిల్లా ప్రజలందరికీ ఈరోజు ప్రియాంక గాంధీ బర్త్డే సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు. సో ఈ కార్యక్రమానికి విచ్చేసిన పెద్దలు దరిపల్లి చంద్రం గారు, అన్న నాయన నరసింహారెడ్డి గారు, మండల ప్రెసిడెంట్ భిక్షపతి గారు, మిగతా అందరు మా కాంగ్రెస్ కార్యకర్తలు, నాయకులు అందరికీ నమస్కారం. ఇప్పుడు మనందరము సిద్దిపేట జిల్లాలో కాంగ్రెస్ను కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. ఈ సందర్భంగా నేను చెప్పాల్సింది ఏంటంటే, మన దేశంలో మళ్ళొకసారి కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వస్తేనే మనము కాంగ్రెస్ కానీ, ఇందిరాగాంధీ గారికి కానీ, గాంధీ ఫ్యామిలీకి కానీ మనం ఘనమైన నివాళి అర్పించినట్టు. సో దయచేసి సిద్దిపేట జిల్లాలో అందరు నాయకులకు, కార్యకర్తలకు చెప్పేది ఏంటంటే, సమిష్టిగా అందరం పోరాడదాము. ఈ చిల్లర రాజకీయాలు బంద్ చేసి అందరం కలిసి పోరాడదాము. సిద్దిపేట జిల్లాలో మునుపటి కాంగ్రెస్ను మళ్ళీ మనం చూడాలి. అధిష్టానానికి కూడా మా విన్నపం ఏంటంటే, అందరూ కష్టపడి పనిచేస్తున్నాం. మేము కూడా మాకేదో పదవులు కావాలని కాదు, కార్యకర్తలుగా పనిచేయడానికి మేము సిద్ధంగా ఉన్నాము. దయచేసి సిద్దిపేట జిల్లాను చూడండి, కాపాడండి. మరొకసారి అందరికీ ప్రియాంక గాంధీ గారి బర్త్డే సందర్భంగా అందరికీ అభినందనలు.
అఖిల భారతదేశంలోనే మరి అత్తైన పెద్ద కుటుంబంలో పుట్టిన ప్రియాంక గాంధీ గారికి జన్మదిన శుభాకాంక్షలు. మరి భారతదేశం అంతటా కూడా మరి గతంలో వాళ్ళ అమ్మమ్మ మరి ఆమె నాయనమ్మలాగా ఉన్నది కాబట్టి మళ్ళొకసారి అందరూ కూడా ఆమెలాగానే చూడాలని కూడా కోరికతోటి ఈ జన్మదినం మరి శుభంగా జరగాలని చెప్పి ఆశీస్సులతోటి మరి ప్రియాంక గారిని మేము తొందరలోనే ప్రధానమంత్రిగా చూడాలని చెప్పి మా సిద్దిపేట నుండి మేము కాంగ్రెస్ పార్టీ నుండి ఆశిస్తున్నాం.